ఎన్టీఆర్ గారినే తన పదవి కోసం శ్రీలోలుడిగా చిత్రీకరించి ఆయన చావుకు కారణమైన చంద్రబాబు నాయుడికి రాజకీయం కోసం దేవుణ్ణైనా మోసం చేయగలడనేది మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. ఇంత దరిద్రమైన పొలిటీషియన్ ఈ దేశంలో ఎవరూ లేదు అని కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తారే అదే నిజమని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. సో ఏదైతే ఈరోజు నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరిశోధన చేసి ఇచ్చిందో దాంట్లో జంతు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ, ఫిష్ ఆయిల్ కానీ లేదని ఆ రిపోర్ట్ని సిబిఐ కోర్టు ముందు ఉంచింది. ఇది మీరు కనుక చదివితే మీకే అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎంత నీచుడు, దేవుడి లడ్డూని కూడా తన రాజకీయం కోసం ఎలా ఉపయోగించుకున్నాడని. అలాంటి వ్యక్తిని తరిమి తరిమి కొట్టండి. అలాంటి వాళ్ళు రాజకీయంలో ఉంటే మన ధర్మాలు భ్రష్టు పట్టిపోతాయి, మన రాష్ట్రం భ్రష్టు పట్టిపోతుంది, మన ప్రజలకి సుఖశాంతులు లేకుండా పోతాయి. మనం చూసారు కదా, ఒక వెల్ఫేర్ లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఎంతసేపు అబద్ధాలు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లడం తప్ప మరో కార్యక్రమం లేదు అని ఈ రెండేళ్ల కాలంలో అందరూ పూర్తిగా అర్థం చేసుకున్నారు. సో భవిష్యత్తులో ఈ జనసేన ఏదైతే కామసేన, కామాంధుల సేన అని ప్రూవ్ చేసుకుంటుందో, పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది నాయకులు దాంట్లో హత్యలు చేశారు, రేపులు చేసినారు, వాళ్ళు సాక్ష్యాధారాలతో బయటకు వచ్చారో మనం చూస్తున్నాం. అంటారు కదా, యథా రాజా తదా సేన. సో తెలుగుదేశంలో అలాగే ఉంది, జనసేనలో అలాగే ఉంది. అలాంటి పార్టీలకి భూస్థాపితం చేయండి. అలాంటి పార్టీల వల్ల ఎటు ఉప అంటే ఉపయోగం లేదు. సో నిజంగా ఈరోజు దేవుడు లడ్డూలో కొవ్వు కలిసింది అని చెప్పిన వ్యక్తుల కొవ్వు కరిగిచ్చే విధంగా ఈరోజు వచ్చిన రిపోర్టు నిజంగా చాలా సంతోషంగా ఉంది. కనీసం ఏమంటారు, నిజాయితీకి, నిజమైన రిపోర్ట్కి బయటకు వచ్చే అవకాశం ఉంది. అదే నీకు ఆంధ్రప్రదేశ్లో సిట్ అయి ఉంటే చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, నిజాలు బయటికి రాకుండా సమాధి చేస్తుంటారు. అనేక విషయాల్లో మనం చూసాం, ఎప్పుడు ఏది జరిగినా ఒక కమిటీ వేసేస్తారు, ఆ కమిటీ రిమోట్ బయట పెట్టరు, ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించరు, వాళ్ళ వాళ్ళైతే దాచిపెట్టుకుంటారు. లేని వాళ్ళ మీద తప్పుడు రిపోర్ట్లు సృష్టించి తప్పుడు కేసులు పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఎలా నడిపిస్తారో ఈ రెండు సంవత్సరాల్లో మనం చూసాం. సో ఇలాంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల్ని నేపాల్లో ఎలా అయితే తరిమి తరిమి కొట్టారో అలా తరిమి తరిమి కొట్టమని ఈ రాష్ట్ర ప్రజలకి, యువతకి పిలుపునిస్తున్నాం. మళ్ళోసారి వీళ్ళు తప్పు చేయకుండా చూసుకోండి.
హిందుత్వ సంఘాలు కూడా ఈ అంశం పైన స్పందించాల్సిన అవసరం ఉందంటారు. స్వామీజీలు కూడా ఈ విషయం పైన స్పందించాల్సిన అవసరం.
నిజంగా పీఠాధిపతులు ఎవరైతే ఆ రోజు మాట్లాడి మాటలు ఉన్నాయో, బీజేపీలో కొంతమంది ఏదో జరిగిపోయిందని మాట్లాడారు, వాళ్ళు నిజమైన భగవంతుడి భక్తులు, హిందుత్వ ధర్మాన్ని కాపాడే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బయటకు రండి, తిరుమలకు రండి, టికెట్లు కావాలంటే మేము కొనిస్తాం, ట్రైన్లో వచ్చి భజనలు చేసిన వాళ్ళకి వచ్చి మాట్లాడండి. తప్పు జరిగిపోయిందని మాట్లాడారు కదా, తప్పు జరగలేదని ఆ రోజు నుంచి మేము చెప్తున్నాం. ఈరోజు తప్పు జరగలేదని ప్రూవ్ అయింది, రిపోర్ట్ వచ్చింది, క్లియర్ కట్గా రిపోర్ట్ ఉంది. ప్రతి పేజీని చదవండి, ప్రతి అంశాన్ని పరిశీలించండి. తప్పు చేసింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు. జగనన్న ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో కాదు, బయటలో బయట రాష్ట్రాల్లో కూడా టీటీడీ ద్వారా ఎన్ని టెంపుల్స్ కట్టించాం, ఈ రాష్ట్రంలో టెంపుల్స్ అన్ని ఎలా రెనోవేట్ చేసాం పాతవి, చంద్రబాబు నాయుడు డెమాలిష్ చేసిన పురాతన టెంపుల్స్ కూడా ఎలా కట్టించాం, హిందుత్వానికి ఎంత గౌరవం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న సీఎంగా ఉన్నప్పుడు తిరుమల లడ్డు ఎంత క్వాలిటీని పెంచారు అనేది తెలుసుకోండి. తెలుసుకొని ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి గడ్డి పెట్టండి, వాళ్ళ నోళ్లు పినాయిలతో కడగండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.